ఉమ్మడి వరంగల్ జిల్లాలో పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి 2025 బ్రహ్మోత్సవాలు ఆలయ ప్రధాన అర్చకులు, ఎమ్మెల్యే, చైర్మన్, ఉత్సవ కమిటీ సభ్యులకు స్వామి కండువా కప్పి వేద మంత్రాలతో అందరినీ ఆశీర్వచనం అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ ఐనవోలు మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని ఉత్సవాలను ప్రారంభించడం. ఈ కార్యక్రమంలో టెస్క్ క్లబ్ చైర్మన్ మార్నింగ్ రవీంద్రరావు, ఆలయ చైర్మన్ కమ్మకోని ప్రభాకర్ గౌడ్, ధర్మకర్తలు, ఆలయ ఈవో నాగేశ్వరరావు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున భగవానికి, మల్లికార్జున భగవానికి, మల్లికార్జున భగవానికి.
సార్, ఇక్కడ చూడండి.
ఈవో గారు ఉన్నారా? సంవత్సరాలు పెట్టుతారు. చెప్తున్నా, ఎవరు నాయకులు అధ్యక్షులు కూడా చెప్తున్నా, నీ బాధ్యత కాదు, నా పని అయిపోయింది.
అధ్యక్షుల వరకు చెప్పు.
నీకు చైర్మన్ చెప్పి అప్ప చెప్పినా నీ ఇష్టం అది. నువ్వు ఇక్కడ స్ట్రిక్ట్ గా ఉండాలి, ఆఫీసర్లను అందరినీ కలుపుకోవాలి, నీ బాధ్యత. ఏ ఆఫీస్ ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా సిఐ గారికా, ఎస్ఐ గారికా, ఎంఆర్ఓ గారికా, కన్సర్న్ డాక్టర్ కా ఎవరికి మాట్లాడాలి, పోయాలి, నువ్వు అన్ని చూసుకోవాలి. అంటే భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఇప్పుడు మనకి ఏ వచ్చినా చెడ్డ పేరు మన అందరికీ వస్తుంది చెప్తున్నా, అది ప్రభుత్వానికి పోతుంది, క్యారీ ఫార్వర్డ్ టు గవర్నమెంట్. కాబట్టి ఎలాంటి కూడా ఎంకరేజ్ చేయకండి దయచేసి.
ఎవరిని ఎంకరేజ్ చేయాలి,
ఒక మంచి పద్ధతి చేసినాక అది ఒక సిస్టమ్ నువ్వు ఒకటి బ్రేక్ చేసినా అనుకో, దానికి లింక్ ఉన్న అన్ని సిస్టాలు ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి స్ట్రిక్ట్ గా ఉండండి, స్ట్రిక్ట్ గా చేయండి. తాగుడు గీగుడు ఎవరు పెట్టకండి ఇక్కడ దయచేసి. రూమ్లలో ఎవరైనా తాగుతున్నారు చేయగారు, you take the action. రెండోది, పిల్లలు ఆడుతున్నారు బాగా కంప్లైంట్ వస్తుంది. పిల్లలు వాడిని తీసుకుపోయి తోలు పిక్కలది. నో ఫ్రెండ్స్ అనుకో, నో ఫ్రెండ్షిప్.
అంటారు, వాడు అబ్బోదికి పెట్టు.
ఫింగర్ ప్రింట్ తీసుకొని పంపి వాడిని. ఇవన్నీ కూడా మన కానిస్టేబుల్ వాడైనా మిస్టేక్ చేసిన వాడిని బయట కూడా ఇది మీరు మంచిగా పాటిస్తే ఈ మండలి కంటిన్యూ అవుతుంది. మీరు ఇళ్ళకెళ్ళి ఎవరు ఒకరు మిస్టేక్ చేసినా వికెట్ అవుట్ చెప్తున్నాను నేను అందరికీ.
3 రోజులే
వికెట్ అవుట్ చెప్తున్నాను. పెద్దలతోని భక్తుల కోసం పనిచేయండి బస్.
వీళ్ళంతా కష్టం, వీళ్ళంతా ఆట అయిపోయి ఎవరు
ఎమ్మెల్యే కోసం, మాన్య నరేంద్ర కోసం పనిచేయకండి.
మరి ఇప్పుడు టైం తక్కువ కాబట్టి ఎమ్మెల్యే గారు టెంపరీ కమిటీ చేసాడు. తర్వాత మంచిగా చేస్తే మీరే పర్మనెంట్ అవుతారు కావచ్చు.
పర్మనెంట్ అవుతుంది. మీరు మహిళలతో బాగుండండి అమ్మ. మహిళలు మేడం మీరందరూ 3 రోజులు మేడం ఇక్కడ మీరు మహిళలకు ఎలాంటి బాత్రూమ్స్ కదా అక్కడిక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే చూడండి. పోయి ఏమన్నా అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారంటే ఇమీడియట్లీ ఈఓ గారితో లేకపోతే ప్రభాకర్ అన్నకు చెప్పండి. చెప్తే తక్షణం అక్కడ ప్రాబ్లం, ఎందుకంటే మహిళలకు ఇబ్బంది కలగదు. ఆ సీసీ కెమెరాలు పెడతారు, ఫోటోలు తీస్తారు, ఉమెన్ పీస్ ఇస్తే ఆ ట్యాగ్ ఉన్నదంటే దమ్మక వీళ్ళందరూ పాలక మండలి అన్నట్టుంటారు.
పోయింది.
అందరికి ఇస్తారు.
సో that is important అమ్మా. మీరు మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పెద్ద మనుషులు వస్తారు, వాళ్ళని కూడా ఉమెన్ పీసీలు ఇస్తారు. మీరు అందరు కలిసి మంచి టీం వర్క్ చేయండి.
ఆ ట్యాగ్ ఒకటి మన సిఏ గారికి వాళ్ళకు కూడా చూపించండి.
బేసిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అందరికీ.